ఏమంటారు గోవిందన్? పట్టుకో, ఇంకా ఇంకా ఎక్కువ కిందికి.
సో ఈ ఇంటి నుంచి అయితే నేను బోనం ఎత్తినా అని మంచిగా అనిపించింది.
సంతోషి సెకండ్ క్లాస్లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే ఇగో ఇక్కడ ఉన్నాడు. నా పెద్ద కూతురు మా ఇంటి పెద్ద గుమ్మము కడుగుతుంది. So hi to all, welcome to our channel. So early morning చూడండి, మంచిగా సూర్యోదయం మా గేటుకి ఎదురుగ్గా పడుతూ ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ విలేజ్లో మేము bodrai పండుగ చేస్తున్నాం ఈరోజు అయితే. అందరం చాలా చాలా హ్యాపీ. అండ్ ఇక్కడ మంచిగా అత్త కోడళ్ళు మంచిగా ముగ్గులు పెడుతూ చాలా మంచి, అంటే మేము చాలా డేస్ అయింది ఇట్లా మేము అందరం కలిసి. అంటే హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఓన్లీ డోర్ ముందర ముగ్గులు వేసుకునే వాళ్ళం కదా, ఇక్కడ గేట్ల ముందర ఇట్లా మంచిగా వాకిట్లో ముగ్గులు వేస్తుంటే మంచిగా అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. ముగ్గు ఎవరు చెప్తున్నారు, ఎవరు వేస్తున్నారు? మమ్మీ ఎవరు వేసారు ముగ్గు? అది శిల్కమ్మనా? ఎవరు?
నేనే.
శిల్క. కోళ్ళని చూస్తున్నావా ఇక? ఏం చేస్తున్నావు? కోడియా?
గట్టిగానే పట్టి
కోళ్ళని
కోళ్ళకు.
కోళ్ళని చూస్తున్నావా? సరేలే, సరే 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 సరే. వీళ్ళు ఎట్లా అంటే ముగ్గులు స్టార్ట్ చేస్తే సాయంత్రం దాకా వేసేటట్టున్నారు.
మొత్తం అట్లా వేసుకురావాలి.
నిజం చెప్పండి, ఈ బొమ్మ చూడంగానే మీకు చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే కామెంట్ చేయండి. నేను కూడా ఆడుకున్నా, మీరు ఎవరైనా ఆడుకుంటే కామెంట్ చేయండి. ఎవరు తయారు చేసి చిన్న బండి అది? నువ్వే చేసుకున్నావా? ఇటు చూడు, ఎవరు ఐడియా ఎవరిది? అది నీదేనా? మమ్మీ చేయించిందా? చాలా గ్రేట్, మంచి ఇంజనీర్ అవుతావు నువ్వు. వీళ్ళిద్దరూ అత్త కోడళ్ళు కలిసి బెల్లమన్నం చేస్తున్నారు ఫస్ట్. ఎందుకు అంటే
ఈరోజు బోనం చేస్తున్నాం మేము.
బోనం కుండ.
బోనం కుండ. కానీ బోనం నేను ఎత్తుకుంటానా అత్తమ్మ ఎత్తుకుంటుందా సస్పెన్స్. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైంది.
బో ఎందుకు బోనం నువ్వు ఎత్తుకోవా?
ఎత్తుకో.
నువ్వే ఎత్తుకోవాలి కదా. ఎన్ని పోస్తురామా?
ఒక గ్లాసే పోసినాం బెల్లమన్నంకి.
ఆహా, ఓకే. సో ఇదిగోండి ఈ కుండ తీసుకొని వచ్చి చేసినాం.
లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం కూడా మీరు వీడియో చూసే ఉంటారు. సో లాస్ట్ టైం కూడా ఫస్ట్ టైం నేను బోనం ఎత్తుకున్నా అండ్ ఇది సెకండ్ టైం. అప్పుడు శాంతక్క ఉండే, సో ఈసారి శాంతక్క మిస్ అయింది. మంచిగా పోయాలి, నిండుకుండా నీళ్ళు పోసి చేయాలి.
నోట్ this point, నిండు కొడవ నీళ్ళతో చేస్తున్నారు. చిన్ని చూడండి ఇక్కడ ఎంత ఇన్వాల్వ్ అయిపోయింది. డైలీ నేను ఏదో ఈమె కుండలోనే అన్నం వండుతుంది అన్నట్టు చేసేస్తుంది వంటలు. సో అండ్ ఇక్కడేమో అందరం అంటే ఎక్కువ గ్యాంగ్ సెటప్ ఉన్నామని చెప్పేసి ఇట్లా మంచిగా టెంట్ వేసుకున్నాం అన్నట్టు. అంటే మన విలేజ్లో కమిటీ హాల్ ఉంటుంది కదా, కమిటీ హాల్, అక్కడ నుంచి మనకి తెచ్చేసుకొని వేసేసుకున్నాము. సో వీళ్ళిద్దరేమో ఇక్కడ మంచిగా, అంటే వీళ్ళకి ఎక్కడ వెళ్ళినా డ్యూటీ తప్పదు, ప్రతి వీడియోలో చెప్తా ఉంటా. లేడీస్ ఇంకా ఏం ఫంక్షన్ ఉన్నా ఏమున్నా సరే డ్యూటీ మాత్రం తప్పదు. ఈ డ్యూటీలో వెళ్ళి డ్యూటీలో వీళ్ళు ఫుడ్ తినిపిస్తూ ఉన్నారు. అమ్మ సున్నం పెట్టేస్తుంది ఆ కుండకి, బోనం తయారు చేస్తుంది. ఇక్కడనేమో నిషు అండ్ మయూక ఇద్దరు ఆడుకుంటున్నారు హ్యాపీగా. చిన్ని ఏమో చింతపండు వేసి రాగి చెంబుని కడుగుతుంది. అంటే ఆ కుండ పైన పెడతారు కదా, సో అందుకని క్లీన్ చేసి పెడుతుంది రెడీ. ఇక్కడ వదిన వీళ్ళని పట్టి పట్టి రెడీ చేస్తుంది, ఎందుకంటే అక్క రాలేదు కాబట్టి వీళ్ళతో ఇప్పుడు కడప కడిగించి bodrai కాడ నీళ్ళు పోపిస్తారు. అందుకని చెప్పేసి వదిన వీళ్ళిద్దరిని పాపం కొట్టి కొట్టి రెడీ చేసింది. ఇదిగోండి భారతి కూడా రెడీ అయిపోయింది. వీడియో తీస్తున్నాను, పాపం భారతికి తెలియలేదు. ఇదిగోండి పెద్దమ్మ కూడా వచ్చింది. పెద్దమ్మ వచ్చి అమ్మకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎట్లా చేయాలి ఏందని. Jagathi కమ్.
పెట్టు కొంచెం ఎక్కువ పెట్టకు. కొంచెం పెట్టు.
మమ్మీ ఐదు అడుగులు వేయించినాక నువ్వు పట్టుకోవచ్చు, అది కింద చల్లుతారు నీళ్ళు. దా బయటికి పోయినాక
తీసుకెళ్తున్నా అత్తమ్మ.
Jagathi కమ్. చైన్ వద్దమ్మా బాగా, అగో నీకు ఆల్రెడీ డ్రస్సుకుంది చైన్.
నేను ఎప్పుడు మా ఊర్లో ఇలా చేయలేదు, బట్ ఇక్కడ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇక్కడ వీళ్ళతో ఎందుకు చేపిస్తున్నామంటే రాణి చిన్నమ్మ ప్లేస్లో వీళ్ళు చేస్తున్నారనమాట. సో ఇంటి ఆడపిల్ల ఇట్లా చేయాలి కాబట్టి చిన్నమ్మ సమ్ వర్క్ ఉండి రాలేదు. సో చిన్నమ్మ తర్వాత ఈ ఇంటి ఆడపిల్లలు వీళ్ళిద్దరే కాబట్టి, సో ఇద్దరు కాదు మయూక కూడా, బట్ వీళ్ళిద్దరు ఇప్పుడు కొంచెం పెద్ద కాబట్టి వీళ్ళతో చేపిస్తున్నా.
జగతి చూడండి అక్కడ కోళ్ళు ఉంటే కోళ్ళని చూసుకుంటూ వస్తుంది. జగతి కోడి కావాలా నీకు? నువ్వే కోడి, పక్కకి జరుగు, కొడుతుంది మమ్మీ.
బ్యాక్గ్రౌండ్ లొకేషన్ బాగుంది కదా అది.
సో మేమైతే ఇంకా ఏంటి bodrai దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నాము. మా కృపకి అయితే ఆ చిన్న చెంబు పట్టించిన. సో మేము ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం టూ థర్టీ అయ్యింది. అంతలోపే కొందరు వచ్చి వెళ్ళిపోయినారు అనమాట బొడ్రాయికి అభిషేకం చేపించి. సో మేము వచ్చినాము. వచ్చిన తర్వాత bodrai చుట్టూ ఒక ఐదు రౌండ్లు తిరిగిన తర్వాత జగతి ఏమో వెనక తిరుగుతుంది.
జగతి చూడండి ఎట్లా తిరుగుతుంది.
జగతికి ఆమె ఏమంటారు మిడ్డి పట్టుకోవడమే సరిపోయింది, నడవడానికి ఇబ్బంది అయిపోయింది.
మిడ్డి
అండ్ ఇదంతా కృపకి కూడా కొంచెం కొత్తగా ఉందన్నమాట. సో ఫస్ట్ టైం నన్ను పెట్టి ఇట్లా చేపిస్తున్నారని కృప కూడా హ్యాపీ. అండ్ ఇక్కడైతే అభిషేకం చేసి మేము దేవుడికి మొక్కుకుంటున్నాము. అంతలోపు ఇంటికి వెళ్దాము అని అనుకునేలోపు ఇంటికి వచ్చేసరికి అత్తమ్మ అయితే మన బోనం కుండని అయితే మంచిగా సున్నము పసుపు కుంకుమ పెట్టి రెడీ చేస్తుంది. సో ఇది ఈసారి నేను మిస్ అయినా. అంతలోపు నేను వీళ్ళతో వీళ్ళతో నేను గడప అయితే కడిగిపిస్తున్నా. మెయిన్ గడపని కృపతో కడిగించిన అనమాట. సో ఆడపిల్ల
ఇది మెయిన్ కాదు, మెయిన్ అవుతా ఇది అవతల.
ఆడపిల్లది ఆడపిల్ల గడప కడిగిది పసుపు కుంకుమ పెడతారు కదా. సో మేమందరం నవ్వుతున్నాం అన్నమాట ఇక్కడ. అంటే కొంచెం చాలా హ్యాపీగా ఉంది. భారతి చూడండి అసలు, భారతి కృపకి కడగడానికి రావట్లేదు అని చెప్పేసి అంటుంది. నేనేమో మా అక్కని అప్పుడప్పుడు కృపని కూడా కొంచెం పూజ దగ్గర పెట్టుకుంటే నేర్చుకుంటుంది అని చెప్పిన. అండ్ ఇంకా ఇక్కడేమో జగతి కడుగుతుంది. జగతి అయితే
నా పెద్ద నా పెద్ద కూతురు మా ఇంటి పెద్ద గుమ్మము కడుగుతుంది. సో నేను చాలా ఆనందపూర్వకంగా ఆనందపడుతున్నా.
జగతి అయితే డైలీ నేను గడప కడగడం పసుపు పెట్టడం చూస్తుంది కాబట్టి ఫటాఫట్ కడిగేస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది నాకు.
వదినే చెప్పు, వదినే చూడు ఆమె చూడు ఎట్లా కడుగుతుంది గడప మొత్తం. అగో చూడు నువ్వు, నేనేం చెప్పట్లే.
ఏం చెప్తాను
నీళ్ళు పోసి ఆడికి ఈడికి తుడుస్తుంది ఆమె. అగో చూడు పైన కూడా, పైన ఎవరన్నా చెప్తురా?
కడుగుతుంది.
మన ఇంట్లో ఆడపిల్లలకు కూడా మనం మన తెలుగు సాంప్రదాయం మొత్తం ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి, నేర్పియండి వీలైతే బాగుంటుంది. అండ్ ఇట్లా ఏమైనా చిన్న దావత్లు ఉన్నాయంటే తప్పకుండా మనకి సౌండ్ బాక్స్ లేకపోతే దావత్ ఫీల్ రాదు కాబట్టి మొత్తం సౌండ్ బాక్స్ కూడా సెటప్ పెట్టేసి, ఎందుకంటే నైట్ తీన్మార్ తప్పకుండా ఉంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అందరు తీన్మార్ ఎంజాయ్ చేసారు మంచిగా. అంటే మన తెలుగిండ్లలో కీంచ్ కట్టు అండ్ డీజే అండ్ టెంట్ ఇవన్నీ లేకపోతే మజా ఉండదు కదా. చిన్ని చూడండి ఒక్కతి పక్క రూమ్లోకి వచ్చి తింటుంది.
ఇప్పుడు బోనం ఎత్తుకెళ్ళాలి. నెక్స్ట్ త్రీ అవుతుంది ఇప్పుడు టైం.
ఆకు లోపల కానీ చెక్కుదామా?
ఆకు లోపలికన్నా నేను చెప్తా, చెప్పమ్మా మీ డెకరేషన్.
లేకు.
ఇప్పుడు వస్తుంది నేను ఆ పిల్ల ఏడుస్తలే
వచ్చినాక కూడా సరే అంటున్నారు.
నాకు అంత
అన్నం చేదవుతుంది లోపల, చల్లగా అయింది అన్నం. ఇప్పుడు నేను వచ్చి సెట్ చేసేదాకా సెట్ కాలేదు. వీళ్ళందరూ ఇగోండి వన్ టూ త్రీ ఫోర్ నలుగురు ఉండి దాన్ని ఆగం చేసిర్రు, చే బోనాన్ని ఆగం చేసిర్రు. నేను వచ్చి సెట్ చేసి వీళ్ళు కింద వడ్లు పోసి చేసిర్రు, ఇసుక అనుకున్నారు. ఏంటి భర్తీ జొ జొన్నలు కింద.
వడ్లకు జొన్నలకు తేడా తెలియట్లే.
సో పెళ్ళైన తర్వాత మతి మార్పు వచ్చింది నాకు, అంతకుముందు బాగుండే. సో ఇది జొన్న జొన్నలు పోసి కుండ జొన్నల మీద పెట్టారు. ఇక్కడ చిన్ని చూడండి, యాట ఏమంటారు, దేవుని దగ్గర యాట కూర్చున్నప్పుడు సైలెంట్గా ఎట్లా కూర్చుంటుందో అట్లా కూర్చున్నది.
అంటే నాకు కొంచెం నేను రెడీ అవ్వడం అయితే రెడీ అవినా కానీ శాంతక్క రాలేదు. పోయినసారి నాకు కొంచెం ఆగం అయినప్పుడు శాంతక్క సపోర్ట్ ఇచ్చిండే నాకు. ఇక్కడ ఇప్పుడు నేను ఎవరన్నా ఇప్పుడు నేను ఒక్కదానే ఉన్నా, నేను ఏమన్నా తేడా అయితే నా దగ్గర నుంచి ఎవరు తీసుకుంటారు అని కొంచెం భయం వేస్తుండే. లాస్ట్ టైం కూడా కొంచెం ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం నేను ఎత్తుకోవడం. ఫస్ట్ టైం కొంచెం ఆగమాగం చేసిన నేను, చేతులు వనకడం, సో అది వేడిగా ఉండడం.
ఆ చుట్ట పట్టుకొని రెడీగా ఉంది ఇక ఇప్పుడు మోయడానికి. చూడాలి బయటికి ఎట్లా వస్తుందో.
కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా చెయ్యాలి అని ఉన్నా.
ఏమంటారు గోవిందన్,
సకేట్ సకేట్ సకేట్.
నువ్వు కంఫర్ట్గా పెట్టుకో మమ్మీ, లేకపోతే
ఇంకా కొంచెం లైట్గా, కొంచెం లైట్గా అనేసి.
పట్టుకో. ఇంకా ఇంకా ఎక్కువ కిందికి. Okay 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 okay.
ఓకేనా?
మమ్మీ, అమ్మ ఇట్లా నీళ్లు పోసి కడుగుతుంటే నీకు ఏమనిపిస్తుంది? అంటే పవిత్రంగా అనిపిస్తుందా, ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపించింది. అంటే ఇంకే ఏమో అంటారు కదా బాబా అది. సో ఈ ఇంటి నుంచి అయితే నేను బోనం ఎత్తినా అనే మంచిగా అనిపించింది. ఎవరు ఎత్తుకోలేదు, ప్రౌడ్గా ఉంది నేను ఎత్తుకున్న.
ప్రౌడ్ ప్రౌడ్ ఫీలా? అంటే ఐదు మంది కోడల్లో చిన్న కోడలు.
ఐదు మందిలో నేను ఎత్తుకున్నా అనేది, అంటే అత్తమ్మకి సపోర్ట్ ఇచ్చిన అనేది నాకు మంచిగా అనిపించింది.
ఓకే, మా ఇంటి దగ్గర నుంచి అక్క పిన్ని పక్క పక్కన ఉంటారు.
సో అట్లా.
సో మూడు బోనాలు ఇక్కడ నుంచి మన ఇంటి పక్క నుంచి వెళ్తున్నాయి.
అండ్ ఇంకొకటి ఏంటంటే అత్తమ్మకి కూడా మంచిగా అనిపించింది.
సో ఇప్పుడు
అంటే ఎవ్వరు ముందడుగు వేయట్లేదు, సో ఈమెకి అంత తెలిసినా తెలియకపోయినా ఎత్తుకుంటాలే అనే హోప్ ఇచ్చింది కాబట్టి మంచిగా అనిపించింది అని చెప్పింది అత్తమ్మ.
అవును
సో
సంతోషి.
అటు నుంచి వెళ్ళాలి. నువ్వు నన్ను తీసుకున్నావు అట్నే. చిన్ని చూడండి సైలెంట్గా వెళ్ళిపోతూనే ఉంది. కంప్లీట్
సైలెంట్గా కాదు, కాన్ఫిడెన్స్గా వెళ్తున్నా మంచిగా. అంటే
కాన్ఫిడెన్సా అంటే కంప్లీట్ చేసినావనా?
కంప్లీట్ చేసిన అండి. నేను కంప్లీట్ చేయనేమో, చేతులు వనకడం టెన్షన్ అట్లా అయిపోతుందేమో అనుకున్నా, బట్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసిన అని హ్యాపీగా వెళ్తున్నా.
ఒక ప్రౌడ్ వస్తుంది, అలా డాడీ ఫేస్ లాగా ప్రౌడ్ ఫీల్ వస్తుంది. Very good, very good, super. అమ్మ కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది.
పోయినసారి ఎంత భయపడినానో ఈసారి అంత కూల్గా అయిపోయింది.
అవునా, అలవాటు అయిపోయింది.
చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినాయి బోనాలు.
ఎస్,
లాస్ట్ టైం అయితే భయపడ్డా.
సో ఇప్పుడు అలవాటు అయిపోయి ఇక అంత టెన్షన్ లేకుండా చేసేసింది.
అవును,
ఫైనల్లీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అవ్వడానికి ముందు నాకంటే ఫస్ట్ ఈ లీడర్ని చెప్పమంటే బాగుంటుంది. నీ ఎక్స్పీరియన్స్ ఏంటి మమ్మీ?
అంటే లాస్ట్ టైం భయపడ్డా కదా, వణికిపోయినా ఇట్లా. రెండు రెండు చేతులు అట్లనే పెట్టినా చేతులు నొస్తున్నాయి, కుండ కదా, ఒక చేయి వదిలినా ప పడుతుందేమో అని భయం వేసింది. ఈసారేమో కొంచెం మంచిగా అయిపోయింది.
<laughs>
అంటే ఈ చేయితో పట్టుకున్నప్పుడు ఇది మెల్లగా వదిలినా ఇది
యాక్చువల్లీ లాస్ట్ టైం ఏమైందంటే ఒక టెన్ మినిట్స్ ఎత్తుకున్న తర్వాత ఇక అంటే హ్యాండ్స్ అన్ని షేక్ అయిపోయి ఇంకో అంటే మా వదిన ఉంటుంది, వదినకి ఇచ్చేసింది.
మొత్తం ఇట్లా వణుకొచ్చింది. శాంతక్కకి ఇచ్చేసిన.
సో తను మోసిండే. ఇప్పుడు నేను ఈమె అనుకున్న మధ్యలోకి వెళ్ళేసరికి హ్యాండ్ ఇస్తుందేమో, అమ్మకి ఇచ్చేస్తుందేమో అనుకున్నా.
ఏం లే,
కానీ కష్టం మీదన మరి ఆనందం మీదన కానీ మొత్తం సక్సెస్ఫుల్గా.
మంచిగా ఏం లే, చెయ్యాలని చేసిన.
Very good.
Black వస్తుంది.
నైట్ అసలైంది ఉంటుంది.
డ్యాన్స్ ఉంటుంది.
ఇగో తిను మన గ్యాంగ్ లీడరు సౌమ్య, మేము నిక్ నేమ్స్ అదే ఎక్కడ ఆడ చూడండి ఒకసారి జూమ్ చేసుకోండి, ఆమె ఇప్పుడు కనిపించదు.
యాక్చువల్ జగత్ ఇప్పుడే నిద్ర లేచి వచ్చింది. సో ఆమెకి ఏం అర్థం కాకుండా స్టన్ అయిపోయింది.
బోనం ఎత్తున్నా తెలుసా నువ్వు వండు.
దోశలు మేమే చూడండి.
యాక్చువల్లీ ఇగో నా సెకండ్ క్లాస్లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే ఇగో ఇక్కడ ఉన్నాడు.
ఈడు రొట్టెలు అమ్మలు కలిపి మళ్ళీ తాగినోని తిన్నోని గుర్తుపెట్టుకోర్రి.
నా సెకండ్ క్లాస్లో చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్. సో మేమంతా క్లాస్మేట్స్ అనమాట.
హాయ్ రమేష్ గారు కనిపిస్తలేడరా.
సో మళ్ళీ విలేజ్లో కలిసినాం చాలా ఇయర్స్ తర్వాత. డ్యాన్స్ చేస్తుంది అమ్మమ్మ, డ్యాన్స్ చేస్తుంది. నువ్వు చేయవా? స్మైల్ మమ్మీ చెయ్యి. మమ్మీ వదిలేను కొంచెం. జగతి కమ్. జగతి మేకను చూసి ఆగమవుతుంది. దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
ఆ సౌండ్కి భయపడుతుంది, లోపలికి రమ్మను.
ఎట్లుంది మమ్మీ బెల్లం అన్నం టేస్ట్?
సూపర్, లోపలికి రమ్మను.
చూడండి నైట్ లెవెన్ అవుతుంది. ఈ టైంకి మా వాళ్ళు వంటలు చేస్తుండ్రు ఇద్దరు. ఈరోజు మటన్ మొత్తం భారతే ట్రై చేస్తుంది. తిన్న తర్వాత మరి అంబులెన్సా లేకపోతే ప్రశాంతంగానే,
భారతి బాగా చేస్తుంది, భారతి బాగా చేస్తుంది.
అందుకే అటు ఇచ్చినాం, చూడాలి మరి. ఇరవై ఐదు మందికి చేస్తారు ఫస్ట్ టైము మటన్ బగారా. చిన్ని చూడండి దొంగతనంగా తింటుంది. మమ్మీ నేను రికార్డ్ చేసిన మొత్తం. చేయిపోతుంది. ఇద్దరు పోండి, నువ్వు గుంజుకోపో.
So come on, let's keep the fire burn. The night's not over, there's no return. Only love, it's all we need to know. Together we'll shine like stars in the sky. Oh, we go. Who will join? Oh, we go. Who's in for more? We're the party pioneers. We will bring the fire when we go for a ride.